మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మహాజన సోషలిస్ట్ పార్టీ, మరి అదేవిధంగా మాదిగ మహిళా సమాఖ్య, మాదిగ వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఈరోజు 117వ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతిని జరుపుకోవడం జరిగింది. ఈరోజు ఇలా స్వేచ్ఛగా తిరుగుతున్నామన్నా, మన హక్కులను మనం కాపాడుకుంటున్నామన్నా దానికి ముఖ్యమైనటువంటి కారకుడు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ అని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. డాక్టర్ ప్రపంచ మేధావి అయినటువంటి డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కులను, ఆ హక్కులను ఏ విధంగా మనం కాపాడుకోవాలి, వాటిని ఏ విధంగా రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కులు ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఏ విధంగా మనం ముందుకు తీసుకుపోవాలనేటువంటి పోరాటం చేసి అటు పార్లమెంట్లోనూ ఇటు శాసనసభల్లోనూ మరి చట్టాలను తయారు చేయడానికి అనేక రకాలుగా దోహదపడినటువంటి వ్యక్తి మరి డాక్టర్ బాబా జగ్జీవన్ రామ్ గారు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. అట్లాగే బాబు జగ్జీవన్ రామ్ గారు చిన్న వయసులోనే మరి మంత్రి పదవి వచ్చిన తర్వాత అతన్ని బేబీ మినిస్టర్గా మరి అందరూ కలిసి పిలిచేటువంటి వాళ్ళు. అంటే బేబీ మినిస్టర్గా ఉన్నటువంటి సందర్భంలోనే అనేక పథకాలను తీసుకురావడం జరిగింది. ఆయన న్యాయశాఖను, మరి అదేవిధంగా కార్మిక శాఖ, మరి ఇరిగేషన్, ఇలాంటి అనేక మరి మంత్రి పదవులను అలంకరించినటువంటి మరి చరిత్ర కలిగినటువంటి వ్యక్తి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అట్లాగనే మరి దేశ ప్రధాని కావాల్సినటువంటి సందర్భంలో మరి కొందరి కుట్రల వల్ల మరి అతన్ని దేశ ప్రధాని చేయకోకుండా మరి ఉప ప్రధానిగా చేసి మరి ఆ యొక్క జాతి ఔన్నత్యాన్ని కాపాడినటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ఈరోజు స్వేచ్ఛ స్వతంత్రాలు మరి హక్కులు ఇవన్నీ కూడా కార్మిక చట్టాలు ఇవన్నీ అమలు జరుగుతున్నాయంటే మరి ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క పోరాట ఫలితం అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం మిత్రులారా. అట్లాగే మరి అనంతపురం జిల్లాలో మరి ఉమ్మడి రాష్ట్రంలో ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క SC, ST, BC, Muslim minority నాయకులు అందరూ కూడా ఈరోజు మరి ఆ బాబు జగ్జీవన్ రామ్ గారికి మరి పూలమాలలేసి ఘనంగా నివాళులు అర్పిస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా మరొకసారి ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా, జై మహాజన్. Thank you.
గౌరవనీయులైన డాక్టర్ ఏం పేరు, బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఎమ్మార్పీఎస్ నాయకులంతా కలిసి పూలారం వేసి ఆయనను ఘనంగా నివాళులర్పించడం జరిగింది. జై భీమ్, జై మందకృష్ణ.
భారత ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రావుకి నివాళులు అర్పించడం జరిగింది. భారత ఉప ప్రధానిగా కేంద్రంలో అన్ని శాఖలు సమర్థవంతంగా పనిచేసి సమర్థవంతమైనటువంటి నాయకుడిగా పేరు తెచ్చుకున్నటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారితో పాటు అదే నెలలో, అదేవిధంగా ఈ నెలలో గొప్ప మహనీయులు జన్మించిన నెల, ఈ నెల సందర్భంగా ఈ యొక్క ఉత్సవాల్ని ఘనంగా జరుపుతామని చెప్పి అనంతపురం జిల్లా మహాజన సోషలిస్ట్ పార్టీ తరఫున మరొకసారి మా ప్రీతమ నాయకుడు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాలన్నీ చేయడమైనది. అందరూ కూడా ఈ జయంతి ఉత్సవాల్లో పాల్గొనాలని కోరుతున్నాం.
Thank you.